Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? స్త్రీ శక్తి పేరుతోని ఫ్రీ బస్ అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అయింది కదండి మనకి. అయితే మీరు టికెట్ లేకుండా శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు కూడా ఫ్రీగా ప్రయాణించవచ్చటండి. అది ఎలాగా ఏంటి, డైరెక్ట్ బస్సా లేకపోతే మారాలా? అలాగే మీరు ఫ్రీ టికెట్ అంటున్నారు కదా, స్టేజ్ స్టేజ్కి కూడా మనం టికెట్ తీసుకోవాలా? ఒకవేళ మీరు ఒక స్టేజ్ కని టికెట్ తీసుకొని మధ్యలో మనసు మార్చుకొని ఇంకాస్త దూరం వెళ్ళాలంటే మళ్ళీ మళ్ళీ వేరే టికెట్ తీసుకోవాలా, లేకపోతే ఫ్రీ టికెటే కదా అని చెప్పి దాని మీదే ప్రయాణించాలా? అలాగే ఈ ఫ్రీ అన్నారు కదండి బస్సెస్, ఏ ఏ బస్సెస్లో మనకి ఫ్రీ, అలాగే మనం వెళ్ళేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి, వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. సో మనకైతే కనుక ఈ ఫ్రీ బస్సు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అయిందండి. ఇది స్టార్ట్ అవడానికి ముందే మనకి తెలంగాణలో ఆల్రెడీ స్టార్ట్ అయింది కనుక అక్కడ నుంచి కొన్ని సలహాలు సూచనల మేరకు ఇక్కడైతే కనుక చాలా మార్పులు చేర్పులు కూడా చేశారన్నమాట అండి. అంటే బస్సెస్లోని కొన్ని మార్పులు చేశారన్నమాట. అవి ఎలా అంటే కనుక మనం పట్టుకునే స్ట్రింగ్స్ని కొంచెం స్ట్రాంగ్గా, అలాగే లోడ్ ఎక్కువైనప్పుడు ఎవరైనా గుద్దుకొని పడిపోయినా తోసుకున్నా సరే అద్దాల మీద పడితే ప్రమాదం జరగకుండా అద్దాలని, అలాగే చాలా రకాల బస్సెస్లో మార్పులు చేర్పులు చేశారన్నమాట అండి. ఎందుకంటే అది రష్గా ఉన్నప్పుడు ఏమైనా బస్సు అన్నది నిలకడగా కాదు కదండి, అది స్పీడ్ బ్రేకర్స్ దగ్గర అక్కడ ఇక్కడ తోసుకోవడాలు, కుమ్ముకోవడాలు, ఎలా ఎలాంటివి ఏవైనా జరిగినప్పుడు ఎలాంటి ప్రయాణికులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా, అంటే మనం పట్టుకున్నప్పుడు స్ట్రింగ్ పట్టుకున్నాం కూడా అది జారిపోకుండా, అలాగే తెగిపోకుండా, అలాగే మనకి ఇంకా స్టాండ్స్ అవి కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండేలాగా ఈ ఫ్రీ బస్సెస్ని అయితే కనుక తయారు చేశారండి. ఈ ఫ్రీ బస్సెస్ని తయారు చేసినప్పుడు ఇలాంటి జాగ్రత్తలన్నీ కూడా, ఎందుకంటే మనకి తెలంగాణలో స్టార్ట్ అయినప్పుడు కొన్ని రకాల ఇబ్బందులు అయితే కనుక చూసాం మనం, ఆన్లైన్లో చూసాము, టీవీలో చూసాము, అలాగే న్యూస్లో అది కూడా చూసాం కదండి. సో అలాంటి ఇబ్బందులు ఇక్కడ రాకుండా కొన్ని జాగ్రత్తలు అయితే ముందు జాగ్రత్తగా తీసుకున్నారటండి. సో ఇవి పక్కన పెడితే మనం ఇప్పుడు వైజాగ్ నుంచి తిరుపతి కానీ శ్రీకాకుళం నుంచి తిరుపతి కానీ వెళ్ళాలనుకుంటున్నారు. అందరూ కూడా ఎఫోర్డ్ చేసేంత లేదు కదండి. ఎఫోర్డ్ చేయని వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకుంటున్నాను అనమాట. ఎందుకంటే విశాఖపట్నం నుంచి తిరుపతి వెళ్ళాలన్నా, శ్రీకాకుళం నుంచి తిరుపతి వెళ్ళాలన్నా మినిమం మనకి బస్ ఛార్జెస్ వెయ్యి వరకు ఉంటాయన్నమాట అండి. అది ఏసీ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, నాన్ ఏసీ అయితే కనుక మనకి ఎనిమిది వందల నుంచి వెయ్యి వరకు ఉన్నదన్నమాట అండి ఛార్జెస్. సో ఇలా రేట్లు ఉన్నప్పుడు మనకు ఫ్రీగా తిరుపతి వెళ్ళగలుగుతున్నాము అంటే కనుక దానికి కొన్ని అర్హతలు సూచనలు అయితే కనుక మనకి ఇస్తున్నారన్నమాట అండి. సపోజ్ మీరు శ్రీకాకుళం నుంచి తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారు, అప్పుడు మీకు శ్రీకాకుళం నుంచి పల్లె వెలుగు బస్సు, ఎక్స్ప్రెస్ బస్సెస్ వీటికైతే కనుక ఈ ఫ్రీ బస్సెస్కి మనకి అలర్ట్ చేశారన్నమాట అండి. పల్లె వెలుగు ఫ్రీ ఎక్స్ప్రెస్ బస్సెస్ దీనికి అలర్ట్ చేశారన్నమాట అండి. సో మీరు విశాఖపట్నం నుంచి తిరుపతి లేదా శ్రీకాకుళం నుంచి తిరుపతి వెళ్ళాలంటే కనుక డైరెక్ట్ బస్సెస్ దొరకకపోతే దపదపాలుగా మారి వెళ్ళాలంటున్నారండి మన ప్రభుత్వం అన్నమాట. అంటే ఎలాగా అంటే కనుక శ్రీకాకుళం నుంచి విశాఖపట్నంకి అయితే మీరు మీరు తిరుపతి వెళ్ళాలనుకున్నారు, ఎక్కడి నుంచి? శ్రీకాకుళం నుంచి తిరుపతి. సో అప్పుడు మీరు శ్రీకాకుళం నుంచి విశాఖపట్నంకి అయితే కనుక ఎక్స్ప్రెస్ బస్సెస్ ఉన్నాయి, అలాగే పల్లె వెలుగు బస్సులు ఉన్నాయటండి. సో ఇక్కడ విశాఖపట్నం వచ్చిన తర్వాత విశాఖపట్నం నుంచి పాకిరావుపేటకి మళ్ళీ పల్లె వెలుగు బస్సుని మీరు ఎక్కాల్సి ఉంటుంది. మళ్ళీ పాకిరావుపేటలోని అక్కడ పల్లె వెలుగు పల్లె వెలుగు బస్సు పట్టుకొని మళ్ళీ మీరు రాజమండ్రి వరకు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ ఏలూరు, ఏలూరు నుంచి విజయవాడ, ఇలాగ మీరు తిరుపతికి దపదపాలుగా బస్సెస్ మారి వెళ్ళవలసిన అవసరం అయితే పడుతుందని చెప్తున్నారని మన అధికారులు మాట అండి. దీనికి ఫ్రీ టికెట్ వస్తుందన్నమాట అండి. ఈ ఫ్రీ టికెట్గా మీరు జిల్లాలోని ఎక్ మీరు రాష్ట్రంలోని ఎక్కడైనా సరే ప్రయాణించవచ్చు, కానీ డైరెక్ట్ లేకపోతే కనుక మీరు ఇలాగ ప్రయాణం చేయాలని చెప్తున్నారన్నమాట అండి. దీనికి ఎక్కడికక్కడ ఫ్రీ టికెట్ అన్నది మీకు ఇస్తూనే ఉంటారన్నమాట అండి. ఈ ఫ్రీ టికెట్కి మీరు తీసుకువెళ్ళవలసింది Aadhaar card, voter card, ration card, driving licence, PAN card, any proof మాట అండి. కానీ మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నట్లుగా మీకు అడ్రస్ ప్రూఫ్ ఇక్కడైతే కంపల్సరీ ఉండాలన్నమాట అండి. ఆంధ్రప్రదేశ్ నివాసితులకు మాత్రమే ఈ ఫ్రీ బస్ సౌకర్యం అయితే కల్పిస్తున్నారు అనమాట అండి. ఇది ఆడవాళ్ళకి, ట్రాన్స్జెండర్కి ఇద్దరిని కూడా దీనిలో అయితే కనుక యాడ్ చేశారన్నమాట అండి. ఆడవాళ్ళకైతే కనుక ఏజ్ లిమిట్ లేదండి, ఎవరైనా సరే ఎక్కొచ్చు అన్నమాట, నో ఏజ్ లిమిట్ అన్నమాట అండి. అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా. అయితే సపోజ్ మీరు ఇలా తిరుపతి అయితే ఇలా వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇంకెక్కడికైనా వెళ్ళాలని అనుకున్నారు, సపోజ్ ఇక్కడ నుంచి మీరు ఇంకో చోటుకు వెళ్ళాలనుకున్నారు, మీకు ఒక ఫ్రీ టికెట్ అయితే టికెట్ అయితే మీకు తీశారు, కంపల్సరీ టికెట్ ఇస్తారన్నమాట. టికెట్ తీసుకోవాలి మీరు. ఆ టికెట్ మీరు మీరు వెళ్ళే డెస్టినేషన్ ప్లేస్ ఉంటుంది, మీరు ఎక్కిన టైమింగ్ ఉంటుంది, మీరు ఎక్కడి వరకు ప్రయాణం చేస్తున్నారు, అలాగే మీ కండక్టర్ గారు డీటెయిల్స్, మీ డ్రైవర్ గారు డీటెయిల్స్, మీ బస్ డీటెయిల్స్ అన్నీ అక్కడ వస్తాయన్నమాట నా టికెట్ మీద. సో ఇది జీరో టికెట్ కింద వస్తుందన్నమాట. ఈ టికెట్ మీరు కంపల్సరీ తీసుకోవాలన్నమాట అండి. ఈ టికెట్ తీసుకున్న తర్వాత మీరు మధ్యలో మనసు మార్చుకొని మళ్ళీ ఇంకో ప్లేస్కి ఫ్రీ బస్సే కదా ఇంకో చోటుకి వెళ్ళాలని అనుకున్నారనుకోండి, అప్పుడు మళ్ళీ ఇంకో టికెట్ తీసుకోవాలి. అంటే అటు ప్రయాణికులు అటు ప్రయాణికులకి ఇబ్బంది కలగకుండా కూడా చేయగలుగుతామని చెప్తున్నారన్నమాట అండి అధికారులు. అలాగే ఒక వన్ మంత్ అయితే కనుక దీని మీద కొంచెం రష్ ఉంటుంది కనుక కొంచెం చూసుకొని ఆడవాళ్ళు కనుక కొన్ని టైమింగ్స్లోని వాడితే బాగుంటుంది అని అంటున్నారు. ఇంకా వన్ మంత్ తర్వాత కొంచెం ఫ్రీ అవుతుంది, అప్పుడు పర్వాలేదని చెప్తున్నారు అనమాట అండి. సో ఎలా అయినా సరే ఫ్రీ బస్ అన్నది మనకైతే సూపర్ సిక్స్లో భాగంగా ఫ్రీ బస్ అనేది మనకు వచ్చేసింది కనుక మనం దాన్ని ఉపయోగించుకుందామండి. ఎందుకండి మీద పడి కొట్టుకొని తోసుకొని ఈ బస్ కాకపోతే ఇంకో బస్సులో వెళ్తాము. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకైతే కనుక కంపల్సరీ వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది కదండి. సో అలాగ మనం చూసుకొని వెళ్దాం, అంతే తప్ప మనము ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలను కానీ ఇలాంటి వాటిని దుర్వినియోగం చేసుకుంటే మనకే నష్టం అండి. రేపొద్దున రేపొద్దున ఇబ్బంది పడేది మనమే కదా. మనం పర్లేదు ఎఫోర్డ్ చేసేలా బస్ టికెట్ ఎఫోర్డ్ చేసే వాళ్ళకి ఇబ్బంది లేదండి, కానీ పల్లెటూరులోని గ్రామాల్లోని స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు, అలాగే పనులు చేసుకునే వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట అండి. సో అలాంటి ఈ సౌకర్యాన్ని మనము చక్కగా ఉపయోగించుకుందామండి మన స్త్రీలందరూ కూడా. ఎందుకంటే ఇది ఆడవాళ్ళకు మాత్రమే, అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా. ఎక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా కొంచెం సర్దుకొని పోయామనుకోండి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట అండి. ఏ పథకమైనా సరే సక్సెస్ఫుల్గా మనకి రన్ అవుతుంది అన్నమాట అండి. సో అందుకే ఈ ఫ్రీ బస్కి రైట్ రైట్ అంటున్న ప్రభుత్వానికి మనం కూడా చలో అని అవసరం ఉన్న చోటికి మనకి అనుకూలంగా వెళ్ళాలి, చలో చలో అని మనం కూడా రై రై అని అందామండి. అయితే ఈ ఫ్రీ బస్ ఆడవాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీ మాట అండి. ఎందుకంటే బస్సులో ప్రయాణం చేస్తూ ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళకి ఇది చాలా శుభవార్తని చెప్పుకోవచ్చు మాట అండి. సో మరి ఈ ఫ్రీ బస్కి రైట్ రైట్ అని చెప్తూ మరి ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రీ బస్ ఎక్కాలనుకుంటే ఐడి ప్రూఫ్ క్యారీ చేయడం మర్చిపోకండి. ఐడి ప్రూఫ్ లేకపోతే మీకు టికెట్ని కట్ చేస్తారన్నమాట. సో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సెస్ దీనికైతే కనుక సర్వీసెస్ ఇప్పుడు నడుస్తున్నాయన్నమాట అండి. చూడండి, వచ్చే రానున్న పండగలకి ఈ ఫ్రీ బస్ని ఉపయోగించుకొని మీ ఊర్లు వెళ్ళి మీ వాళ్ళని చూసి హ్యాపీగా పండగలు చేసుకోండి.